Welcome to Swatantra Focus. నేను సుమహిత. telangana రాష్ట్రంలో గత ప్రభుత్వం చేసుకున్న విద్యుత్ ఒప్పందాల్లో అవినీతి జరిగిందని అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి శ్వేతపత్రాన్ని విడుదల చేశారు. వెలుగులు నింపాల్సిన రంగంలో రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టారని సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ వేదికగా ప్రతిపక్షంపై విరుచుకుపడ్డాడు. కొత్తగా అధికారంలోకి వచ్చిన congress ప్రభుత్వం రాష్ట్రంలోని ప్రధాన రంగాలపై విడుదల చేసిన శ్వేతపత్రం అధికార ప్రతిపక్షాల మధ్య మాటల మంటలు రేపింది. విమర్శలు ప్రతి విమర్శలతో అసెంబ్లీ దద్దరిల్లింది. సీఎం రేవంత్ రెడ్డి విద్యుత్ ఒప్పందాలపై విచారణ జరిపిస్తామంటే స్వీకరిస్తామని బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి జగదీష్ రెడ్డి సవాల్ విసిరారు. గత బీఆర్ఎస్ పాలనలో కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు జరిగిన విద్యుత్ ఒప్పందాలపై ఇవాల్టి Swatantra Focus. గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ప్రభుత్వం విద్యుత్ శాఖలో పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడిందని, ప్రజలకు వాస్తవాలు వెల్లడించలేదని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. అంతేకాదు, విద్యుత్ ఒప్పందాలపై సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపిస్తామని తేల్చి చెప్పారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం టెండర్లు లేకుండా ఛత్తీస్గఢ్ నుంచి కరెంటు కొనుగోలు చేశారనే నిజాలను congress ప్రభుత్వం బయటపెట్టింది. దీనిపై అసెంబ్లీలో పెద్ద దుమారమే లేచింది. గతంలో congress పాలనా నిర్వాకం వల్లనే telangana రాష్ట్రం విద్యుత్ రంగంలో వెనుకబడిందని మాజీ మంత్రి కేటీఆర్ ఘాటుగా వ్యాఖ్యానించారు. విద్యుత్ ఒప్పందాల్లో జరిగిన అవినీతికి సంబంధించిన అంశాలపై అధికార ప్రతిపక్షాల మధ్య వాద ప్రతివాదాలకు telangana assembly వేదికగా మారింది. అసలు గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో విద్యుత్ రంగం ఏం చేసింది, ఏం జరిగింది, ఏం జరగబోతోంది?
telangana రాష్ట్రంలో కొత్తగా అధికారంలోకొచ్చిన congress ప్రభుత్వం రాష్ట్రంలోని ప్రధాన రంగాల పరిస్థితిపై శ్వేతపత్రాలు విడుదల చేసింది. బీఆర్ఎస్ను ఇరుకున పెట్టడంతో పాటు ఖజానాపై రాష్ట్ర ప్రజలకు వాస్తవాలు వెల్లడించాలన్న యోచనతో congress ప్రభుత్వం అసెంబ్లీని వేదికగా మార్చుకుంది. నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఛత్తీస్గఢ్తో చేసుకున్న విద్యుత్ ఒప్పందం రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టిందని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. దీంతో ఇరుపక్షాల మధ్య వాద ప్రతివాదనలు వాడివేడిగా జరిగాయి. అధికార ప్రతిపక్షాల విమర్శలు ప్రతి విమర్శలతో అసెంబ్లీ దద్దరిల్లింది. గతంలో congress నీళ్లు లేని ప్రాంతాల్లో థర్మల్ విద్యుత్ ప్లాంట్లు ఏర్పాటు చేసి telangana రాష్ట్రాన్ని చీకటపాలు చేసిందని, ఇది congress నిర్వాకమేనని మాజీ మంత్రి కేటీఆర్ కూడా ఘాటుగానే స్పందించారు.
అధ్యక్ష, ట్రాన్స్కో, టీఎస్ ట్రాన్స్కో టిఎస్ ట్రాన్స్కో అధ్యక్ష, ఇంకొక మాటలో చెప్పాలంటే అధ్యక్ష, వీళ్ళు అప్పచెప్పినాడు రెండు వేల పద్నాలుగులో విద్యుత్ శాఖ అతి భయంకరమైన శాఖ అధ్యక్ష, అతి భయంకరమైన శాఖ, అత్యంత దురవస్థలో మాకు అప్పచెప్పిపోయినారు. అప్పచెప్పిపోయినప్పుడు ఏంది అధ్యక్ష పరిస్థితి? రెండు వేల ఏడు వందల మెగావాట్ల కరెంటు లోటు ఆ రోజు telangana ఏర్పడ్డనాడు. ఇరవై రెండు వేల నాలుగు వందల ఇరవై మూడు కోట్ల అప్పులు మీరు అప్పచెప్పినాడు మాకు, ఇరవై రెండు వేల నాలుగు వందల ఇరవై మూడు కోట్ల అప్పులు అధ్యక్ష. ఆనాడు ఇది ఆ రోజు మీరు అప్పచెప్పినప్పుడు అప్పులు ఇరవై రెండు వేలు, లోటు ఇరవై ఏడు వందలు అధ్యక్ష. ట్రాన్స్కో ఆస్తులు అధ్యక్ష, లెక్క వాళ్ళేమో అప్పులు చెప్పారు, నేను ఆస్తులు చెప్తున్నా. ట్రాన్స్కో ఆస్తులు వాళ్ళు అప్పచెప్పిపోయినాడు మాకు రెండు వేల పద్నాలుగులో ఏడు వేల నాలుగు వందల అరవై ఒక్క కోట్లు. ఈరోజు అధ్యక్ష ట్రాన్స్కో ఆస్తులు మళ్ళీ తిరిగి మేము వాళ్ళకి అప్పచెప్పినప్పుడు ఇరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఆరు కోట్ల అధ్యక్ష. జెన్కో ఆస్తులు అధ్యక్ష, టిఎస్ జెన్కో ఆస్తులు ఆనాడు పంతొమ్మిది వేల ఆరు వందల ఏడు కోట్లు రెండు వేల పద్నాలుగులో, ఈరోజు యాభై మూడు వేల తొమ్మిది వందల అరవై మూడు కోట్ల అధ్యక్ష. అధ్యక్ష డిస్కామ్లు ఎన్పిడిసిఎల్, ఎస్పీడిసిఎల్ ఆ రోజు వీళ్ళు మాకు అప్పచెప్పిపోయినాడు మరి చాలా తక్కువ ఉండే అధ్యక్ష. ఈరోజు ఆస్తులు చూస్తే యాభై తొమ్మిది వేల నూట ముప్పై రెండు కోట్లు, ఎనభై ఒక్క వేల కోట్ల అప్పులన్నారు అధ్యక్ష. కానీ ఆస్తులు మా ప్రభుత్వం సృష్టించింది మొత్తంగా కలిపితే ఒక లక్ష ముప్పై ఏడు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లు. ఇది వాస్తవం అధ్యక్ష. ఆస్తులు మాత్రం చూపెట్టకుండా అప్పులు మాత్రం చూపెట్టి తిమ్మిని బమ్మిని చేసి ఏదో బుకాయించేదో చేస్తాం, జాదుగర్ చేస్తామంటే కుదరదు అధ్యక్ష.
ఛత్తీస్గఢ్తో విద్యుత్ ఒప్పందం లోపభూయిష్టంగా congress నేతలు అసెంబ్లీలో గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని విమర్శించారు. ఛత్తీస్గఢ్ విద్యుత్ ఒప్పందం టెండర్లు లేకుండానే జరిగిందన్నారు. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న congress దీనిపై పోరాడితే మార్షల్స్తో సభ నుంచి తమను బయటకు పంపారని సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ నేతలకు గుర్తు చేశారు. ఛత్తీస్గఢ్తో వెయ్యి మెగావాట్ల ఒప్పందం వల్ల రాష్ట్ర ప్రభుత్వంపై పదమూడు వందల అరవై రెండు కోట్ల భారం పడింది. ఆ ఒప్పందాల వెనుక ఉద్దేశాలు బయటకు రావాలని స్పష్టం చేశారు. భద్రాద్రి ప్రాజెక్టులో కాలం చెల్లిన సబ్ క్రిటికల్ టెక్నాలజీని వాడారు. ఒప్పందాల వల్ల ఇండియా బుల్స్ కంపెనీకి లాభం చేకూర్చారని గత ప్రభుత్వాన్ని దుయ్యబట్టారు. Chhattisgarh Bhadradri power plant, Yadadri power plant నుంచి విద్యుత్ కొనుగోలులో జరిగిన అవకతవకలపై న్యాయ విచారణకు congress ప్రభుత్వం సిద్ధమైంది. గత ప్రభుత్వం విద్యుత్ శాఖలో పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడిందని, తొమ్మిదిన్నరేళ్ల పాలనలో ప్రజలకు వాస్తవాలు వెల్లడించలేదని ఆరోపించారు. దీంతో విద్యుత్ శాఖలో గత ప్రభుత్వం పారదర్శకంగా వ్యవహరించిందని, వాస్తవాలు నిగ్గు తేల్చేందుకు న్యాయ విచారణ జరిపించాలని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి congress ప్రభుత్వానికి సవాలు విసిరారు.
ఈ రాష్ట్రం వచ్చే నాటికి విద్యుత్ స్థాపిత సామర్థ్యం ఏడు వేల ఏడు వందల మెగావాట్ల పైన ఉంది. ఆ రోజుకి అప్పులు ఇరవై రెండు వేల కోట్ల చిల్లర ఉన్నాయి, ఆస్తులు నలభై నాలుగు వేల కోట్లు ఉన్నాయి అనే విషయాన్ని స్పష్టంగా చెప్పిన నేను. ఆ రోజు ఇవాళ మీరు ఏదైతే దీంట్లో ఇచ్చిండ్రో ఇదే విషయాన్ని నేను చెప్పిన.
ఆ రోజుకి విద్యుత్తు ఇస్తున్నది వ్యవసాయ రంగానికి ఆరు గంటలు టూ స్పెల్స్లోని మీరే రాసుకున్నారు, అదే విషయం చెప్పిన. అదేవిధంగా పవర్ కట్స్ ఇతర రంగాలకు నాలుగు నుంచి ఎనిమిది గంటలు ఉన్నాయనే విషయాన్ని చెప్పారు, నేను అదే చెప్పిన. అదేవిధంగా వ్యవసాయ రంగానికి ఇస్తున్న విషయం చెప్పిన. పరిశ్రమలకు రెండు రోజులు హాలిడేస్ ఉండే అంత ముందనే విషయాన్ని అది నేను కూడా చెప్పిన, మీరు కూడా ఒప్పుకున్న విషయం. ఇందులో ఏం చర్చకు వేరే ఆస్కారమే లేదు అధ్యక్ష. ఇవి కేవలం బోర్లు వేసుకునే కాదు అధ్యక్ష. కాలువల మీద గతంలో ఎప్పుడు కూడా పై ప్రాంతానికి నీళ్ళు మోటార్లు పెట్టుకొని ఇవ్వలేదు. మేము వాటికి కూడా అనుమతి ఇచ్చినాం, పై ప్రాంతానికి కూడా పెట్టుకోవచ్చు అని చెప్పి. దాని ద్వారా ఇతర కొత్తగా వేసుకున్న బోర్బావుల ద్వారా ఈ పెరిగినాయి. దాంతోపాటు చెక్ డ్యాములు మేము ఏదైతే నిర్మాణం చేసినామో వాటి వెంట ఇటువైపు అటువైపు కూడా మోటార్లు వేసుకున్నారు, వాటి ద్వారా పెరిగినాయి. పైగా మేము తీసుకున్న మిషన్ కాకతీయ ద్వారా ఏదైతే నీళ్లు పెరిగినాయో భూగర్భ జలాలు దాదాపు ఆరు మీటర్లు పెరిగినాయి తెలంగాణలో అని చెప్పి స్వయంగా కేంద్ర ప్రభుత్వ సంస్థలు చెప్పినాయి. వాటి ద్వారా మళ్ళీ నీళ్లు పైకి రావడం ద్వారా ఇతర ప్రాంతాల్లో, మెట్ట ప్రాంతాల్లో, కాలువలు అందరి ప్రాంతాల్లో కూడా కొత్తగా బోర్లు వేసుకున్నారు, వాటి ద్వారా పెరిగినాయి అధ్యక్ష.
ఈ చర్చలో భాగంగా మాజీ మంత్రి జగదీశ్వరరెడ్డిపైన మంత్రి కోమటిరెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. మంత్రి కోమటిరెడ్డి చేసిన వ్యాఖ్యలపై జగదీష్ రెడ్డి ధీటుగా స్పందించారు. కోమటిరెడ్డి చేసిన ఆరోపణలపై సిట్టింగ్ జడ్జితో లేదా కమిషన్తో విచారణ జరిపించాలని ప్రభుత్వాన్ని జగదీష్ రెడ్డి కోరారు. ఆ విచారణలో దోషులు దొరికితే వాళ్లకు శిక్ష వేయాలన్నారు. లేదంటే ఆధారాలు లేకుండా అసంబద్ధ ఆరోపణలు చేసిన వారికి శిక్ష పడాలన్నారు.
పేరు పవర్ లేని పవర్ మినిస్టర్ ఆయన మొత్తం నడిపించింది ప్రభాకర్ రావు. ఈయనకి ఏం తెలియదు అధ్యక్ష, ఆ సబ్జెక్టే తెలియదు ఆయనకు, ఆ సబ్జెక్టే తెలియదు ఆయనకు. యాదాద్రి ప్లాంట్లో సబ్ కాంట్రాక్టర్ ఆయన, పవర్ మినిస్టర్ కాదు. యాదాద్రి ప్లాంట్లో సబ్ కాంట్రాక్టర్ జ్యుడిషియల్ ఎంక్వైరీలో బయటపడుతుంది. ఆగవా ఆగే ఆగ సార్ సార్ ఒకటి సార్ ఒకటి సార్, అది చాలా క్రిమినల్ క్రిమినల్ చర్య, అది దోపిడీ చర్య. దాని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీలో ఈ మంత్రి గారు పోతారు సార్, చెప్పకుండా పారువేల ప్రభాకర్ రావు జైల్లోకి పోతాడు, అందరు జైల్లోకి పోతారు సార్. అది పెద్ద కుంభకోణం. అది నలభై వేల కోట్లు కాదు సార్, ఇంకా పదివేలు యాభై వేల కోట్లైనా సరే ఆ పవర్ ప్లాంట్ కాదు, వీళ్ళ దోపిడీ కోసం తినడానికి పెట్టుకున్న ప్రాజెక్ట్ సార్.
telangana రాష్ట్రం ఏర్పడగానే త్వరితగతిన విద్యుత్ కొరతను అధిగమించడం ప్రభుత్వ ప్రాధాన్యతలలో ఒక ప్రధాన అంశంగా మారింది. దీనికోసం ప్రభుత్వం ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుండి విద్యుత్ కొనుగోలు చేసుకోవాలని నిర్ణయించింది. ఛత్తీస్గఢ్ మార్వా వద్ద ఒక థర్మల్ విద్యుత్ ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేసుకుని ఉత్పత్తికి సిద్ధంగా ఉంది. ఈ ప్రాజెక్టు అక్కడి రాష్ట్ర ప్రభుత్వ విద్యుత్ ఉత్పత్తి సంస్థ ఆధ్వర్యంలో నిర్మించడం జరిగింది. అయితే telangana ప్రభుత్వం ఛత్తీస్గఢ్ ప్రభుత్వం వద్ద రెండు వేల పద్నాలుగులో వెయ్యి మెగావాట్ల కొనుగోలుకు ఒక పరస్పర అవగాహన ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఇందుకు కొనసాగింపుగా telangana విద్యుత్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు ఛత్తీస్గఢ్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీతో రెండు వేల పదిహేనులో విద్యుత్ కొనుగోలు ఒప్పందం కుదుర్చుకున్నాయి.
పీపీఏలో ప్రతి ఏటా ఛత్తీస్గఢ్ నుండి కొనే విద్యుత్ ధరను నిర్ణయించే అధికారం ఛత్తీస్గఢ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్కిచ్చారు. విద్యుత్ చట్టం రెండు వేల మూడు సెక్షన్ అరవై నాలుగు ఐదు ప్రకారం రెండు రాష్ట్రాల మధ్య విద్యుత్ అమ్మకాలు, కొనుగోళ్లు జరిగినప్పుడు ఏ రాష్ట్రంలో విద్యుత్ వినియోగమవుతుందో ఆ రాష్ట్ర రెగ్యులేటరీ కమిషన్కు ఆ విద్యుత్ కొనుగోలు ధర నిర్ణయించే అధికారం ఉండాలని స్పష్టంగా పేర్కొంది. కానీ దీనికి విరుద్ధంగా ధర నిర్ణయాధికారం ఛత్తీస్గఢ్ రెగ్యులేటరీ కమిషన్కు కట్టబెట్టారు. ఇక్కడే అసలు మతలబుందని congress ప్రభుత్వం లెక్కలతో సహా నిగ్గు తేల్చడానికి సిద్ధమైంది.
కంప్యూటర్లు లేకపోతే పాతకాలం నోకియా ఫోన్లు కాలం చెల్లిపోయినాక మనం బయట పడేస్తాం, ఎందుకు ఉపయోగం లేదు అని, మన పాత బట్టలు పడేసినట్టు. అట్లాంటి పడేసిన వాటిని దాదాపుగా పదివేల కోట్లు పెట్టి నిర్మాణం చేసి telangana ను నిండా ముంచిండ్రు. అదే సమయంలో కేటీపీఎస్ సెవెంత్ ఫేజ్ నలభై ఎనిమిది నెలలల్లా సూపర్ క్రిటికల్ టెక్నాలజీతోని ఎనిమిది పాయింట్ జీరో వన్ కోట్ల రూపాయల ఖర్చుతో పర్ మెగావాట్ విద్యుత్తును ఉత్పత్తి చేసింది అధ్యక్ష. అంటే ఏ రకంగా ఇందులో వేల కోట్ల రూపాయల దోపిడీ జరిగిందో భద్రాద్రి పవర్ ప్రాజెక్టును కూడా ఈరోజు జ్యుడిషియల్ ఎంక్వైరీలో రెండో అంశంగా చేరుస్తున్నాం అధ్యక్ష.
ఛత్తీస్గఢ్ ఒప్పందం telangana రాష్ట్ర అసెంబ్లీని ఒక కుదుపు కుదిపేసింది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసుకున్న విద్యుత్ ఒప్పందం telangana రాష్ట్ర ప్రజలపై భారం పడనుందని, ఏకపక్ష నిర్ణయాలతో ముందుకు వెళ్లిందని సభా వేదిక నుంచి congress పార్టీ బీఆర్ఎస్ను ప్రశ్నించింది. ఇరవై నాలుగు గంటల విద్యుత్ అనేది కేవలం ప్రచారాలకే పరిమితమయ్యారు, కానీ ఎక్కడా ఇవ్వలేదని congress విమర్శలు గుప్పిస్తే శాసనసభ వేదికగా విడుదల చేసిన శ్వేతపత్రంలో పంతొమ్మిది పాయింట్ రెండు రెండు గంటల పాటు విద్యుత్ ఇస్తున్నారని అందులో పేర్కొన్నారని బీఆర్ఎస్ congress కి గుర్తు చేసింది. ఇలా ఛత్తీస్గఢ్ ఒప్పందంపై telangana శాసనసభలో అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధం కొనసాగేలా చేసింది.
Swatantra Focus లో స్మాల్ బ్రేక్ తీసుకుందాం.